అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి మూడవ తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు కదిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరగబోతోంది ఈ సమావేశంలో వచ్చే రోజుల్లో ఇప్పటిదాకా ఆరు నెలల సమయం పరిపాలన మనం చేపట్టినాం ఈ ఆరు నెలల తర్వాత ఇప్పుడిప్పుడే అధికారులు కానీ వివిధ స్థాయిల్లో ఉద్యోగస్తులు కానీ కొంచెం సెటిల్డ్ అవునారు ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పటిదాకా జరిగినటువంటి సభ్యత నమోదు మీద అదే రంగం ఇంకా మనం రీచ్ కావాల్సిన టార్గెట్ మీద అంతేకాకుండా వచ్చే రోజుల్లో మండలాల వారీగా పర్యటనలు చేయాలన్నాం ప్రతి గ్రామం కూడా పర్యటించాల తద్వారా ఆ గ్రామంలో ఉన్నటువంటి బూత్ స్థాయి నాయకుడి దగ్గర నుంచి ఆ గ్రామానికి కావాల్సినటువంటి పనులు కావచ్చు వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు కావచ్చు తెలుసుకోవాలంటే ప్రయత్నంలో భాగంగానే మండలాల పర్యటన జరుగుతుంది అదే రకంగా మున్సిపాలిటీ పర్యటన కూడా జరుగుతుంది వార్డు వార్డు వాటి దీంతో దీంతోపాటి నియోజకవర్గం పూర్తి స్థాయి అభివృద్ధి కోసం మనము అనుసరించాల్సినటువంటి పద్ధతులు అంతేకాకుండా క్షేత్రస్థాయిలో మీరు ఎదుర్కొంటున్నట్టు కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇప్పటికీ ఎదురవుతున్నటువంటి సమస్యలు అదేవిధంగా ఏదైతే ఇంకా కొన్ని నామినేటెడ్ పోస్టులు వస్తాం వాటి మీద కూడా చర్చించాల్సినటువంటి అవసరం ఉంది మండలాలుగా వీటన్నిటినీ కూలల్కుషంగా చర్చించుకొని వచ్చే రోజుల్లో నాయకులు కార్యకర్తలు అధికారంలో మామూలుగా అసంతృప్తి అనేది కానీ కొద్దివరకు ఎప్పుడూ సైడ్ లైన్ రన్ అవుతూనే ఉంటుంది అందరినీ కూడా తృప్తిపరచాలనే ఆలోచనతోనే పరిపాలన కొనసాగుతుంది దానికి తగినటువంటి ఆలోచన ఏముంది మా దగ్గర నేను కూడా చర్చించాలనే ఆలోచనతోనే రేపటి రోజున విస్తృత స్థాయి సమావేశం జరగబోతోంది క్లస్టర్ ఇన్ఛార్జీలు యూనిట్ ఇన్ఛార్జులు బూత్ ఇన్ఛార్జీలు గ్రామ కమిటీ అధ్యక్షులు సభ్యులు మండల కమిటీ అధ్యక్షులు సభ్యులు మండల కన్వీనర్లు అదే రకంగా ముప్పై ఆరు వాటకు జరిగినటువంటి ఇన్ఛార్జ్లు బూత్ కమిటీ మెంబర్లు బూత్ కమిటీ కన్వీనర్లు కౌన్సిలర్సు రాష్ట్ర కమిటీలో ఉన్నటువంటి సభ్యులు జిల్లా కమిటీలో ఉన్నటువంటి సభ్యులు అందరూ కూడా దీనికి హాజరు కావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం తద్వారా వచ్చే రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజల్లో ఒక ఆకాంక్ష ఉంటుంది ప్రత్యేకించి మన నియోజకవర్గంలో మరింత పెద్ద ఎత్తుంది మంచి జరుగుతుంది అభివృద్ధి జరుగుతుంది సంక్షేమం హలవుతుంది క్షేత్రస్థాయిలో కొన్ని లోటుపాట్లు ఉంటాయి ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా అది పథకాలు అమలు చేయడం కావచ్చు ప్రజలతో అనుసంధానం చేసుకోవడం కావచ్చు వీటన్నిటికీ పరిష్కారం చూపే విధంగానే ఈ సమావేశం ఏర్పాటు చేయబోతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది ప్రధానమైనటువంటి ప్రముఖమైనటువంటి సమావేశంగా హాజరు కావాలని చెప్పేసి పిలుపునిస్తున్నారు